మహాద్భుతమైనటువంటి కోలాటంలో స్త్రీమూర్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆనంద స్వరూపాన్ని మనందరికీ కళ్ళకట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు. ఇంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొనటము, వారి ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే సాక్షాత్తు పరమాత్మ ఈ యొక్క ప్రాంగణంలోకి వచ్చి కొలువైనట్టుగా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఐదవ సంవత్సరంలో అద్భుతమైనటువంటి స్థితికి చేరింది. ఎవరైతే సలహా ఇచ్చారో వారు సాక్షాత్తు స్వామి షణ్ముఖ శర్మ గారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి మరింత శోభను చేకూర్చారు. వారందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరు దేవేరులతో ఈ యొక్క పవిత్రమైనటువంటి ప్రాంగణంలోకి విచ్చేశారు. స్వామివారికి మనమంతా కూడా జయ జయధ్వానాలతో వారి స్థానాల్లో స్వామివారు ఉంటారు. మనమంతా కూడా ధ్యాన ముద్రలో నూట ఎనిమిది Hanuman Chalisa పారాయణాలు చేయటం జరుగుతూ ఉంది. వయసుతో సంబంధం లేకుండా ఎంతో ఉత్సాహంతో దైవదీక్షతోటి ఒక అద్భుతమైనటువంటి కోలాట కార్యక్రమాన్ని మీ ముందు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ యొక్క సంప్రదాయము అత్యంత ప్రాచీనమైనటువంటి సంప్రదాయము. పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుడికి ఆనందం కలిగించడం కోసమని రాసలీలలో బృందావనం అంతా కూడా ఈ కోలాహలమైనటువంటి కోలాటంతో పునీతమైపోయినది. ఈ భారత జాతికి అద్భుతమైనటువంటి అందాన్ని ఇచ్చినటువంటిది, జాతికి సంస్కారాన్ని ఇచ్చినటువంటి ఈ ఆటపాటలతోటి ఈ సంక్రాంతి శోభ ముందుగానే వచ్చినట్టుగా దాదాపు పదిహేను పదహారు రోజుల ముందుగానే సంక్రాంతి ఉత్సవాలు ఇక్కడికి వచ్చినట్టుగా మాకు కనిపిస్తూ ఉన్నది.
ఇటు తిప్పి పెట్టేద్దాం, ఇటు తిప్పి అంతే. అటొద్దు, ఇటే.